నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information కీలక ప్రకటన చేసింది. ఎవరైతే తమ యొక్క బతాకాలలో అడ్రస్ను అప్డేట్ చేసుకొని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బతాకాలను మేము తాత్కాలికంగా రద్దు చేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, Public Authority for Civil Information 591 మంది ప్రవాసుల బతాకాలను తాత్కాలికంగా నిలిపివేశామని చెప్పేసి, అలాగే Public Authority for Civil Information బతాకా యొక్క ప్రధాన కార్యాలయాన్ని సందర్శించడం ద్వారా లేదా సాహెల్ అప్లికేషన్ ఉపయోగించడం ద్వారా ఒక నెలలోపు వారి యొక్క బతాకాలలో అడ్రస్లను అప్డేట్ చేసుకోవాలని చెప్పి పిలుపునిచ్చింది. Public Authority for Civil Information అధికారిక గెజిట్ కువైట్ ఆలయంలో ఈ వ్యక్తుల పేర్లను ప్రచురించామని చెప్పేసి, అలాగే ఈ యొక్క ప్రకటనలో మనం చూసుకుంటే రియల్ ఎస్టేట్ యజమానులు మీరు చెప్పిన బతాకాలో ఉన్నవారు ఆ యొక్క ఫ్లాట్లలో నివసించలేదని చెప్పి తెలపడం, అలాగే కొన్ని భవనాలు కూల్చివేత కారణంగా అడ్రస్లు అప్డేట్ చేసుకోవాలని చెప్పి పిలుపునిచ్చింది. ఎవరైనా సరే 30 రోజులలోపు తమ యొక్క బతాకాలను అప్డేట్ చేసుకోవడంలో విఫలమైతే కువైట్ చట్టం నెంబర్ 32/1982లోని ఆర్టికల్ 33 ప్రకారం ప్రతి వ్యక్తికి 100 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి హెచ్చరించింది. కాబట్టి ఇప్పటికే ఎవరైనా కూడా ప్రవాసులు తమ యొక్క బతాకాలలో అడ్రస్ అప్డేట్ చేసుకోకపోతే అప్డేట్ చేసుకోండి. దీనికి మీరు ఉంటూ ఉన్న రూము యజమాని ఎవరైతే ఉన్నారో అతని దగ్గర నుంచి రెంటల్ అగ్రిమెంట్ తీసుకొని మీరైతే సమర్పించాల్సి ఉంటుంది. నేను పలానా ఏరియాలో, పలానా వీధిలో, పలానా ఇంట్లో అయితే నేను నివాసం ఉంటూ ఉన్నా, నా యొక్క యజమాని రెంటల్ అగ్రిమెంట్ ఇచ్చారని చెప్పి మీరు బతాకా ఆఫీస్కు వెళ్ళి సమర్పిస్తే సరిపోతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.